గురుదేవా, గురుదేవా ఆతృతగా ఆందోళనగా పిలుస్తూ వచ్చిన అకృతవర్ణుడు ధ్యానంలో కూర్చుని కళ్ళు మూసుకుని ఉన్న పరశురాముడిని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. నిమిషాలు గడుస్తున్నాయి. గురుదేవులకు ఏదో చెప్పాలన్న ఆతృత అకృతవర్ణుని ముఖం మీద స్పష్టంగా కనిపిస్తోంది. అతని చూపులు పరశురాముడి ముఖం మీదే తా తాపడమైపోయి ఉన్నాయి. ధ్యానంలో ఉన్న పరశురాముడు అలలు లేని సముద్రంలా గంభీరంగా ఉన్నాడు. రెండు రోజులుగా ఆయన ధ్యానంలోనే ఉన్నాడు. పరశురాముడు విశాల నేత్రాలు నెమ్మదిగా విచ్చుకున్నాయి. గురుదేవా, రెప్పవేయకుండా చూస్తున్న అకృతవర్ణుడు పిలిచాడు. శ్రీకృష్ణ పరమాత్మ మహాభినిష్క్రమణ చేశాడు పరమపదానికి, పరశురాముడు సన్నని కంఠంతో అన్నాడు. ధ్యానంలో ఆయన మహానిర్యాణాన్ని దర్శించాను. ఆయన నేను ఒకే వృక్షంలోని పర్ణాలు, ఒకే నదిలో జలాలం. ఈ ఆ శ్రీకృష్ణావతారానికి అంతం ఉంది, ఈ పరశురామ అవతారానికి అది లేదు. గురుదేవా, ఒక వేటగాడి బాణంతో ఆ మహితాత్ముడు మరణించడం తీరని విచారాన్ని కలిగిస్తోంది. అది నెపం, దుర్వాస మహర్షి అనుశాసనం. ఒకసారి ద్వారకకు వెళ్ళిన దుర్వాసుడు పాయసం కావాలని శ్రీకృష్ణుడిని అడిగాడు. సిద్ధం చేసిన పాయసాన్ని తన శరీరానికి పూయమన్నాడు. శ్రీకృష్ణుడు పూశాడు. దుర్వాసుడి శరీరమంతా పాయసంతో లేపనం చేసిన కృష్ణుడు ఆయన అరికాళ్లకు పోయడం మర్చిపోయాడు. అందువల్ల కాలివేలు ద్వారా కృష్ణుడి నిర్యాణం సంభవిస్తుందని ఆనాడే శ్రీకృష్ణుడికి చెప్పాడు దుర్వాస మహర్షి. ఆయన వాక్కు నిజమైంది. వ్యాధుడి బాణం బొటనవేలికి గుచ్చుకొని శ్రీకృష్ణుడు పరమపదించాడు. పరశురాముడు వివరించాడు. నదీ స్నానానికి వెళ్దాం అంటూ కూర్చున్న చోటు నుండి పైకి లేచాడు పరశురాముడు. అకృతవర్ణ గురుదేవుల పిలుపు విని అకృతవర్ణుడు పరుగెత్తుకు వచ్చాడు. శిష్యులకు తెలియజేయి, మనం సంచారం బయలుదేరుతున్నాం. కురుక్షేత్రం వైపా గురుదేవా? కాదు, మన సంచారం దండకారణ్యంలో. దండకారణ్యంలో సంచారమా? అకృతవర్ణుడు ఆశ్చర్యంగా అన్నాడు. ఆ ప్రాంతంలో జనావాసాలు అతి తక్కువ గురుదేవా. మన పర్యటన ఆవాసాల మధ్య కాదు అకృత, అరణ్యాల మధ్య. శిష్య బృందంతో కలిసి పరశురాముడి పర్యటన నిర్విరామంగా సాగుతోంది దండకారణ్యంలో. కందమూలాలతో ఫలాలతో ఆకలి దప్పులు తీర్చుకుంటూ నడుస్తున్నారంతా. విశ్రాంతి కోసం ఆగినప్పుడు పరశురాముడు శిష్యులకు ధర్మసూక్ష్మాలు వివరిస్తున్నాడు. గురుదేవ, శ్రీకృష్ణ పరమాత్ముని మహానిర్యాణం అనంతరం లోకంలో ఏదో పరివర్తన కలిగినట్టు అనుభూతమవుతోంది. సూర్యరశ్మిలో ఏదో మార్పు, గాలిలో కూడా మార్పు. ఇందుకు కారణం ఏమిటి? మంచి ప్రశ్న అడిగావు అకృతవర్ణ. శ్రీకృష్ణుడి నిర్యాణంతో ద్వాపరయుగం ముగిసింది. చతుర్యుగాల అనుక్రమంలో నాలుగవదైన కలియుగం ప్రారంభమైంది. అధర్మం రాజ్యం చేసే యుగం ఇది. వాతావరణంలో మార్పులు కలియుగ లక్షణాలకు నాంది. అన్యాయాలకు, అకృత్యాలకు పెద్దపీట వేసే యుగం ఇది. వర్ణ సంకరం ప్రధాన పాత్ర వహిస్తుంది. కులవృత్తులు మారిపోతాయి. ఏ జాతి ఆచరించాల్సిన కర్మలను, వృత్తులను ఆ జాతి ఆచరించదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ కలియుగంలో మానవులలో దానవులు మేల్కొంటారు. గురుదేవా, కలియుగానికి మన దండకారణ్య పర్యటనకు ఏదైనా సంబంధం ఉందా? ఒక శిష్యుడు ప్రశ్నించాడు. అతి త్వరలో మీకు అవగతమవుతుంది, పదండి, పరశురాముడు నవ్వుతూ అన్నాడు. పరశురాముడు ఆగి పరిసరాలను పరికించి చూశాడు. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం, సూర్యతాపాన్ని చల్లబరిచే కానుగ చెట్లు. పరశురాముడు శిష్యుల్ని కలిగి చూశాడు. ఒక సప్తాహం పాటు ఈ ప్రదేశంలో ధ్యానంలో ఉంటాను. నా ధ్యానం నిరాహారంగా సాగుతుంది. భంగం కలిగించకుండా మీ దైనందిక కార్యక్రమాలు కొనసాగించుకోండి, ఆజ్ఞాపూర్వకంగా అన్నాడు పరశురాముడు. చల్లటి ప్రకృతికి నిలయమైన ఆ ప్రాంతంలో పరశురామ ప్రియశిష్యుడు అకృతవర్ణుని నాయకత్వంలో అనుష్ఠానాలు తీర్చుకుంటూ కందమూలాలు ఫలాలు స్వీకరిస్తూ గడుపుతున్నారు శిష్యులు. తపస్సులో కూర్చున్న పరశురాముడి శరీరాన్ని ఏదో అద్భుత కాంతి ఆవరించి రోజు రోజుకి తన ప్రకాశాన్ని పెంచుతోంది. బంగారు కాంతిలో మెరిసిపోతున్న గురువుగారి దేహాన్ని చూస్తూ అబ్బురపడిపోతున్నారు శిష్యులు. గాఢ తపస్సులో మునిగిన గురుదేవుడు రోజులను కబళించి కాలచక్ర గమనాన్ని గమనించలేరని, చాలా కాలం తపస్సులో ఉండిపోతారని అనుకున్నారు శిష్యులు. వాళ్ళ అభిప్రాయాన్ని అసత్యం చేస్తూ వాళ్ళందరినీ ఆశ్చర్యపరుస్తూ ఏడవ దినం పూర్తి కాగానే కళ్ళు తెరిచాడు పరశురాముడు. శిష్యులందరూ ఆయన సమ్ముఖంలో నిలుచుని వినయంగా నమస్కారాలు చేశారు. ఇది పావన ప్రదేశం. ఇక్కడ వైకుంఠవాసుడైన భక్త వరదుణ్ణి ప్రతిష్ఠించాలి, పరశురాముడు శిష్యుల్ని కలయి చూస్తూ అన్నాడు. ఇది అరణ్యం, ఇక్కడ దైవప్రతిష్ఠ గురుదేవా? అకృతవర్ణుడు ఆశ్చర్యంగా అడిగాడు. ఎక్కడైనా జనావాసాలలో అయితే బాగుంటుందేమో గురుదేవా. జగన్నాథుడు ఎక్కడ కొలువైతే అక్కడ జనావాసం రూపొందుతుంది, పరశురాముడు నవ్వుతూ అన్నాడు. ఇదిగో ఈ ప్రాంతాన్ని శుభ్రం చేయండి, ఎల్లుండే విగ్రహ ప్రతిష్టాపన. గురుదేవా, విగ్రహం? ఒక శిష్యుడు ప్రశ్నించాడు. ఆలోచన ఇచ్చిన భగ భగవానుడు అర్చామూర్తిని ఇస్తాడు. విగ్రహాన్ని రూపొందించడానికి మనం శిల్పులం కాము కదా, పరశురాముడు నవ్వుతూ అన్నాడు. స్థలాన్ని పరిశుభ్రం చేయండి, తదనంతరం జలాలతో పరిశుద్ధం చేయండి. మరునాడు నిద్ర మేల్కొన్న శిష్యులు క్రితం రోజు దాకా పరిశుద్ధం చేసిన ప్రదేశంలో ఉన్న విగ్రహాలను చూసి నిర్ఘాంతపోయారు. ఆ విగ్రహాలు రాత్రి లేవు. ఎలా వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి? గురుదేవులు పరశురాముడు దగ్గరగా నిలుచుని భక్తితో చిరునవ్వుతో విగ్రహాలను చూస్తున్నాడు. అందరూ స్నానాలు చేసి అనుష్ఠానాలు తీర్చుకుని శుచిభూతులై రండి, ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభించుదాం, శిష్యుల వైపు చూడకుండా అన్నాడు పరశురాముడు.
ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.